రిషి వసు కాలేజ్కి వచ్చేస్తారు. జగతి రిషి దగ్గరకు వచ్చి, ఏమైంది, హాస్పిటల్ మొత్తం చెక్ చేశారా, ఏమైనా ఎవిడెన్సెస్ దొరికాయా అని అడుగుతూ ఉంటుంది. రిషి, అమ్మ సాక్షి ప్లాన్ వర్కౌట్ అవ్వదు, టెన్షన్ పడకు అని చెప్తూ ఉంటాడు కూల్గా. వసు, అవునత్తయ్య, ఈరోజు సాక్షి మైండ్ అస్సలు పనిచేయదు, ఏం చేసినా తను రిస్క్ లో పడుతుంది అని తనకు తెలుసు, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో సాక్షి ఉంది ఇప్పుడు అని అంటుంది. జగతి నవ్వుతూ, ఇద్దరు వెళ్ళి సాక్షిని ఇరకాటంలో పడేసి వచ్చారనమాట అని అంటుంది. అంతలో మహేంద్ర అక్కడికి వచ్చి, నేను చెబుతూనే ఉన్నాను కదా జగతి, రిషి వసు సాక్షి తిక్కు కుదుర్చుతారు, నువ్వు టెన్షన్ పడకు అని. చూడు, అనవసరంగా టెన్షన్ పడి గ్లామర్ అంతా పోయేలా చేసుకున్నావు అని అంటాడు. జగతి, మహేంద్ర పిల్లల ముందు ఏంటి ఈ మాటలు అని అంటుంది మెల్లగా. రిషి వసు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. భార్యని అలా పొగడాలు అని నేర్చుకుంటాడులే అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. ఏంటో మహేంద్ర నువ్వు అని అంటుంది జగతి అసహనంగా. అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. అత్తయ్య, ఇంతకీ రక్షిత్ నేహాలు ఎక్కడున్నారు? మీరు కనిపిస్తున్నారు, నా పిల్లలేరి అని అంటుంది వసు. నీ పిల్లలు రచ్చరచ్చ చేస్తున్నారు, స్టాఫ్ రూమ్ లో ఉన్నారు, స్టాఫ్ ని ఓ ఆట ఆడుకుంటున్నారు అని అంటుంది జగతి నవ్వుతూ. అవునా, నా పిల్లలంటే ఆ మాత్రం రచ్చ చేయాల్సిందే అత్తయ్య అని అంటుంది వసు కూడా నవ్వుతూ. రిషి వసు జగతి మహేంద్ర అలా మాట్లాడుకుంటూ నవ్వుతూ ఉండగానే రక్షిత్ నేహాలుని తీసుకొస్తూ ఉంటారు ఇద్దరు స్టూడెంట్స్. రిషి వసులను చూడగానే రక్షిత్ నేహ బుడిబుడి అడుగులతో పరిగెడుతూ నవ్వుతూ సంతోషంగా కేరింతలు కొడుతూ డా డా అనుకుంటూ వస్తూ ఉంటారు. స్టూడెంట్స్ రక్షిత్ నేహాలను పట్టుకుని పడిపోతారు అని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా రిషి వసులను చూసిన ఆనందంతో వాళ్ళను వదిలించుకుని వస్తూ ఉంటారు. రిషి అది చూసి ఏ కమ్ కమ్ అని అంటూ ఉంటాడు. రక్షిత్ నేహ ఇంకా ఉత్సాహంగా పరిగెడుతూ వస్తూ ఉంటారు బుడిబుడి అడుగులతో. వసు చూసి స్లో స్లో పడిపోతారు అని చెబుతూ ఉంటుంది. అనుకున్నట్టుగానే వాళ్ళ కాళ్ళు వాళ్ళకే తగిలి పడిపోతారు. అయ్యో పడిపోయారా అని అంటూ రిషి వసు గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెరొకరిని పట్టుకుని లేపి, చెప్పినప్పుడు వినాలి కదా బంగారాలు అని అంటారు. రక్షిత్ నిహ ఏడుస్తూ ఉంటారు. రిషి వసు గారాబంగా చూస్తూ ఊరుకోబెడుతూ ఉంటే రక్షిత్ నిహ ఇంకా బిట్టు చేస్తూ ఇంకా ఇంకా ఏడుస్తూ ఉంటారు. ఏమైందిరా, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు అని అంటూ ఉంటుంది వసు. ఇప్పటి వరకు స్టాఫ్ రూమ్ లో గందరగోళం సృష్టించారు, ఇప్పుడేంటిరా మీ అమ్మా నాన్న నీ 2-3 రోజులు చూడకుండా ఇప్పుడే చూస్తున్నట్టు ఇంత పోజులు కొడుతూ ఏడుస్తున్నారు అని అంటూ ఉంటుంది నవ్వుతూ జగతి. నిజమే జగతి, చాలా ఎక్కువ చేస్తున్నారు ఈ బుడతలు, ఇంటికి వెళ్ళాక చెప్దాం వీళ్ళ సంగతి అని అంటాడు మహేంద్ర కూడా నవ్వుతూ. అమ్మా నాన్నను చూడగానే ఫుల్ ఖుషి అయిపోయి కావాలనే వాళ్ళు ఇంకా వీళ్ళ మీద ప్రేమ చూపించాలని వాళ్ళు అలా ఏడుస్తున్నారు అని అంటుంది జగతి నవ్వుతూ.
అవును జగతి, ఇప్పటి వరకు కాలేజీలో రచ్చరచ్చ చేశారు, ఇప్పుడేమో ఏడుస్తున్నారు, మహాముదుర్లు జగతి వీళ్ళు అని అంటూ ఉంటాడు మహేంద్ర. హా, అచ్చున్ తాత పోలికలే మహేంద్ర అని అంటుంది జగతి నవ్వుతూ ఆట పట్టిస్తూ. జగతి అని అంటాడు మహేంద్ర. రిషి వసు జగతి మహేంద్ర మాటలకి నవ్వుకుంటూ ఉంటారు. ఏంటి రిషి, నువ్వు నీ కొడుకుని కూతుర్ని చూసి మురిసిపోతున్నావు కదూ అని అంటాడు మహేంద్ర. రిషి ఏం చేసినా నువ్వు కూడా చిన్నప్పుడు అలానే మురిసిపోయేవాడు కదా మహేంద్ర, ఇప్పుడు రిషి వంతు, రిషి ఆ ఆనందాన్ని రుచి చూస్తున్నాడు అని అంటుంది జగతి. డాడ్, మీరు కూడా ఇలానే ఫీల్ అయ్యేవారా అని అంటాడు రిషి. పెళ్లి అయ్యి తండ్రి అయిన తర్వాత ప్రతి జ్ఞాపకాలను జీవితాంతం మదిలో భద్రపరుచుకుంటాడు ప్రతి తండ్రి అని అంటాడు మహేంద్ర. రిషి, నీ టేబుల్ పైన ఫైల్ పెట్టాను, చెక్ చెయ్యి అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. ఫైల్ అంటే నాకు గుర్తొచ్చింది, నాకు వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, నేను కూడా వస్తున్నాను అని అంటుంది జగతి. రా జగతి, నాకు కూడా నువ్వు హెల్ప్ చేద్దు గాని అని అంటాడు మహేంద్ర. జగతి మహేంద్ర వాళ్ళ క్యాబిన్ కి వెళ్ళిపోతారు. వసు ఫైల్ చెక్ చేస్తూ వర్క్ చేసుకుంటూ ఉంటుంది. మధ్యలో సడన్ గా వీళ్ళు ముగ్గురు ఏంటి కనిపించడం లేదు, సౌండ్ ఏం వినిపించడం లేదు అని చూస్తుంది. ఫ్లోర్ పైన రిషి పడుకుని ఉంటాడు. రెండు చేతులు చాపి ఒక చేతి పైన రక్షిత్, ఇంకో చేతి పైన నేహ పడుకుని ఉంటారు. రక్షిత్, నేహ, రిషి ముగ్గురు కూడా నిద్రపోతూ ఉంటారు. పాపం ఆడుకుని ఆడుకుని ముగ్గురు అలసిపోయి పడుకున్నట్టున్నారు అని వాళ్ళని చూసి నవ్వుకుంటూ వర్క్ చేసుకుందామని ఫైల్ ఓపెన్ చేస్తుంది. సడన్ గా వసుకి ఆలోచన వస్తుంది. లేచి ఫోన్ తీసుకుని రక్షిత్ నేహాలు రిషి చేతి పైన పడుకుని ఉన్న దృశ్యాన్ని కెమెరాలో బంధించాలి అని ఫోటో తీసుకుందామని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. రిషి చేతుల పైన అటు ఇటు తిరుగుతూ కదులుతూ ఉంటారు పిల్లలిద్దరు. అరే సరిగ్గా ఉండండి రా, నిద్రలో కూడా సరిగా పడుకోరా, అటు ఇటు కదులుతూ ఉంటారు అని ఫొటోస్ తీయడానికి తిప్పలు పడుతూ ఉంటుంది. అలా చివరికి మంచి ఫోజ్ ఇవ్వగానే వసు క్లిక్ మనిపిస్తూ తన ఫోన్ లో ఫోటోలను తీస్తూ ఉంటుంది. తర్వాత వీళ్ళు ముగ్గురే ఉన్నారు కదా, నేను లేను కదా ఈ ఫొటోస్ లో, నేను లేకుండా ఎలా, అస్సలు కుదరదు, నేను కూడా ఉండాల్సిందే అంటూ వసు కూడా నేలపైన వాళ్ళ పక్కనే పడుకుంటూ ఫొటోస్ తీస్తూ ఉంటుంది. వసు నిహా పక్కనే పడుకుంటే రిషి చేయి మొత్తం ఆక్రమించేసుకుని వసుకి అస్సలు ప్లేస్ ఇవ్వదు. మీ డాడీ నన్ను రాక్షసి అంటారు కానీ అసలేం రాక్షసి నువ్వే అని అనుకుంటూ రక్షిత్ వైపుకు వస్తుంది. రక్షిత్ గుడ్ బాయ్ లాగా పడుకుని ఉంటాడు. రిషి చేయి కొంచెం గ్యాప్ ఉంటుంది రక్షిత్ వైపు. నా బంగారు కొడుకు అని రక్షిత్ పక్కనే రిషి చేయి మీద తల పెట్టుకుని వసు సెల్ఫీస్ తీస్తూ ఉంటుంది. రక్షిత్ కి ముద్దు పెడుతూ నేహాకి ముద్దు పెడుతూ అలా ఫొటోస్ తీసుకుంటూ ఉంటుంది. రిషి నిద్రపోతున్నాడు కదా అని కొంచెం పైకి లేచి రిషి కూడా ముద్దు పెడుతున్నట్టు సెల్ఫీస్ తీస్తూ ఉంటుంది. అమాంతంగా రిషి వసు పెదవులను అందుకుంటాడు. రిషి రియాక్షన్ కి వసు షాక్ అవుతుంది. ఒక చేత్తో పట్టుకున్న ఫోన్ తనకు తెలియకుండానే వేలుపడి ప్రెస్ అవుతూ ఫొటోస్ క్లిక్ అనిపిస్తూ ఉంటుంది. వసు చేతిలో నుండి ఫోన్ తీసుకుని పక్కన పెట్టేసి రిషి కళ్ళు మూసుకుని వసుని పెదవుల పైన కిస్ చేస్తూ ఉంటాడు. హే దొంగ, నిద్రపోలేదా అని అంటుంది వసు ప్రేమగా. ఏదో ఎగ్జిబిషన్ పెట్టావు కదా, మెలకు వచ్చేసిందిలే అని అంటాడు రిషి నవ్వుతూ.
మెమరీని లాక్ చేస్తున్నాను అని అంటుంది వసు. అర్థమైంది, అందుకే నేను కూడా ఒక మెమరీ ఇచ్చాను అని అంటాడు రిషి చిలిపిగా. చిచ్చి పొండి, ఎవరైనా చూస్తే అస్సలు భయం లేదు మీకు అని అంటుంది వసు. భయం దేనికోయి, నా భార్య నా పిల్లలు దేనికి భయపడాలి అని అంటాడు రిషి. అబ్బా అలా కిస్ చేస్తే సడన్ గా ఎవరైనా వస్తే బాగోదు కదా, అన్నీ చూసుకోవాలి కదా అని అంటూ ఉంటుంది వసు. డోర్ లాక్ చేసావు కదా, నాకు వినిపించిందిలే అని అంటాడు రిషి నవ్వుతూ. హా ఇలాంటివన్నీ బాగా వినిపిస్తాయి అబ్బాయి గారికి అని అంటుంది వసు కూడా నవ్వుతూ. ఇలా నేల మీద పడుకున్నారు, ఎవరైనా చూస్తే బాగుండదు అని డోర్ పెట్టేశాను అని చెప్తూ ఉంటుంది వసు. ఆడుకుంటూ వీళ్ళు చేతుల పైన పడుకున్నారు, నాకు కూడా వీళ్ళతో పాటు నిద్ర వచ్చేసింది అని అంటాడు రిషి. ఒక హ్యాండ్ నాది, నా ప్లేస్ ని వీళ్ళు ఆక్రమించేశారు అని అంటుంది గారాబంగా వసు. రిషి నవ్వుతూ నీకు ఇంకో ప్లేస్ ఇస్తానులే అని అంటాడు. ఎక్కడా అని అంటుంది వసు. గుండె పైన, అది నీదే ఎప్పటికీ, అక్కడ పడుకో అని అంటాడు రిషి. అవునా అంటూ చూసేసరికి రక్షిత్ నేహ చెరో కాలు రిషి గుండె పైన వేస్తారు. అది కూడా కబ్జా చేసేశారు అని అంటుంది వసు బొంగుమూతి పెడుతూ. రిషి నవ్వుతూ ఉంటాడు. ఎందుకు అంత నవ్వు వస్తుంది, అంత ఎగతాళిగా ఉందా? టైం మీది, ఎంజాయ్ చేయండి మిస్టర్ రిషి, నాకు టైం వస్తుంది అని అంటుంది వసు. మరీ అంత బాధపడకు, నీకు ఐడియా ఇవ్వనా అని అంటాడు రిషి. ఐడియానా, ఏమిటి అని అంటుంది వసు. రక్షిత్ని నేహా పక్కన పడుకోబెట్టు అని చెప్తాడు వసు చెవిలో రిషి. వసు నవ్వుతూ రక్షిత్ నేహాని రిషికి ఒక వైపున ఒక చేతి పైన పడుకోబెట్టి ఇంకో చేతి పైన వసు తల పెట్టుకుని పడుకుని సెటిల్ అయిపోయి రిషికి కబుర్లు చెబుతూ ఉంటుంది. ఇప్పుడు హ్యాపీనా అని అంటాడు రిషి. అయ్యో ఫొటోస్ తీయడం మర్చిపోయాను అని ఫోన్ తీసుకుని నలుగురిని సెల్ఫీస్ తీస్తూ ఉంటుంది. ఇంకా చాలు వసు, ఫోన్ పక్కన పెట్టురా బుజ్జి అని అంటాడు ప్రేమగా రిషి. వసు ఫోన్ పక్కన పెట్టేసి రిషి బుగ్గ పైన కిస్ చేస్తూ, ఇక నుండి ఈ రూమ్ కి వచ్చిన ప్రతిసారి ఈ అందమైన దృశ్యం కళ్ళ ముందు కనిపించినట్టు గుర్తు వస్తూ ఉంటుంది. ఆల్ టైమ్ మెమరీ మనకి ఇలా కిడ్స్తో కదా రిషి బంగారం అని చెప్తూ ఉంటుంది. అవును, ఇది కూడా ఒక కొత్త మెమరీగా యాడ్ అయింది అని వసు తన చేతి పైన తల పెట్టుకుని పడుకుంటుంది కదా, వసుని దగ్గరికి లాక్కొని లిప్స్ పైన కిస్ చేస్తాడు. వసు కూడా రిషికి దగ్గరయ్యి కిస్ చేస్తూ ఉంటుంది. I hope video నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye bye.